రాష్ట్ర ప్రభుత్వం చేపడుతున్న స్వచ్ఛదనం పచ్చదనంలో భాగంగా బుధవారం తూముకుంట మున్సిపాలిటీ పరిధిలోని సింగయిపల్లిలో స్వచ్ఛదనం పచ్చదనంపై అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా తూముకుంట కమిషనర్ వెంకటగోపాల్ మాట్లాడుతూ వర్షాకాలం కావడం వల్ల సీజన్ వ్యాధులు వ్యాపించే అవకాశాలు ఉన్నాయి కాబట్టి చెత్తాచెదారం లేకుండా శుభ్రంగా ఉంచుకోవాలని ఆయన తెలిపారు.
సూర్యునికి మనకు మధ్య ఉన్నటువంటి, భూమండలానికి మధ్యలో ఉన్నటువంటి ఓజోన్ పొర దెబ్బతిని దాని నుంచి సూర్యుడి నుంచి వెలువడేటువంటి అతి నీలలోహిత కిరణాలు నేరుగా ఈ యొక్క మనుషులపైన కానీ జీవరాశి పైన పడినప్పుడు విపరీత పరిణామాలు ఏర్పడుతుంటాయి. ముఖ్యంగా మానవుల్లోనైతే చర్మ క్యాన్సర్స్ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి సింగిల్ యూజ్ ప్లాస్టిక్ను మనము నిషేధించాలి. అదేవిధంగా వ్యక్తిగత పరిశుభ్రత అంటే రోజు స్నానం చేయడము, ఉతికిన దుస్తులను ధరించుకోవడము, వ్యక్తిగతంగా పరిశుభ్రతంగా ఉంచుకోవాలి. వ్యక్తిగత పరిశుభ్రత అంటే మన ఇంట్లో కూడా, కిచెన్లో కూడా వెలువడేటువంటి చెత్తను కానీ, ఈ కిచెన్ నుంచి వెలువడే చెత్తను అంతా కూడా తడి చెత్త అంటాం. అదేవిధంగా పొడి చెత్త, తడి చెత్త పొడి చెత్తను ఇంటి వద్దనే వేరు చేసి చెత్త బండికి ఇవ్వాలి. చెత్త చెత్త కాదు, చెత్తను రెడ్యూస్ చేద్దాం, రీయూజ్ చేద్దాం, రీసైకిల్ చేద్దాం అనేటువంటి నినాదంతో ఈ యొక్క చెత్తను కూడా ఈరోజు, ఎందుకంటే ఒకప్పుడు చెత్త అంటే రోడ్ల మీద పడేస్తుంటిమి. కొన్ని రాష్ట్రాల్లోని కొన్ని ముఖ్య కూడల్లో చూస్తే చెత్తను విపరీతంగా చాలా గలీజ్గా, అంతకుముందుకు చెత్తకుండి విధానం ఉంటుండే. అంటే ఒక చౌరస్తాలో ఒక చెత్తకుండి పెడితే ఉన్న ఇండ్ల నుంచి వచ్చిన చెత్తనంతా అట్లేస్తే అక్కడి నుంచి సఫాయి కార్మికులు తీసుకొస్తుండే. దాని ద్వారా ఏమవుతుందంటే అంటువ్యాధులు చాలా ప్రబలి ఇప్పుడు డెంగ్యూ కేసులు హకీంపేటలో కూడా, తూముకుంటలో, ఇక్కడ మన సింగాయపల్లిలో కూడా కొంత నమోదవుతున్నాయి. అంటే ఈ డెంగ్యూ వ్యాధులు ఇవన్నీ కూడా ఎందుకంటే ఈ లార్వాలు లేదా ఈ యొక్క వైరస్ ప్రభావం వల్ల, బ్యాక్టీరియాల ప్రభావం వల్ల వస్తుంది. కాబట్టి వాటిని నివారించాలంటే దీనికి వెక్టర్ దోమ ఉంటుంది. కాబట్టి ఈ దోమలను నివారించాలంటే ఈ వనరబుల్ పాయింట్స్ తీసేసి చెత్తను సోర్స్ వద్దనే వేరు చేయాలనేటువంటి ప్రభుత్వం ఈ యొక్క ఘన వ్యర్థాల నిర్వహణ, సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ అనేది 2016 నుంచి తీసుకొచ్చింది. అప్పటి నుంచి చెత్తను కూడా మనము ఇంటి వద్దనే వేరు చేస్తున్నాం. సింగిల్ యూజ్ ప్లాస్టిక్ కూడా మనం బ్యాన్ చేస్తున్నాం. అదేవిధంగా పర్యావరణ సమతుల్యానికి, వాతావరణ సమతుల్యానికి చెట్లను, పచ్చగా ఉండేటువంటి చెట్లను పెంచాలనేటువంటి దృఢ సంకల్పంతో అంతకుముందుకు అటవీ శాఖ అధికారులకు ఉంటుండే. ఇప్పుడు కంపల్సరీగా ప్రతి లోకల్ బాడీకి, అటు గ్రామ పంచాయతీ కానీ ఇటు మున్సిపాలిటీ కానీ 10% బడ్జెట్ను పెట్టి ఖచ్చితంగా ఉన్న బడ్జెట్ లోపల, సొంత వనరుల లోపల మనం ఖచ్చితంగా 10% చెట్ల పెంపకం మీద కేటాయించాలని చెప్పి ప్రతి ఒక్కరూ చెట్లు పెంచాలని చెప్పడం జరిగింది. ఈ సంవత్సరానికి తూముకుంట మున్సిపాలిటీ పరిధిలో 2,30,000 టార్గెట్ ఇవ్వగా మనం ఇంటింటికి, ప్రతి ఇంటికి మూడు పండ్ల మొక్కలు, మూడు పూల మొక్కలు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా avenue plantation, block plantation, scattered plantation అని చెప్పేసి వివిధ రకాలుగా మనం మొక్కలను నాటుతున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరూ బాధ్యత తీసుకొని ఈచ్ వన్ ప్లాంట్ వన్ అని చెప్పేసి ప్రతి ఒక్కరూ ఒక బాధ్యతగా ఒక చెట్టు అయితే విధిగా పెంచాలని చెప్పి మున్సిపాలిటీ ద్వారా అందరినీ వార్డు ప్రజలను కోరడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ రోజుల్లో మనం గమనిస్తున్నాం కుక్క కాటు. కుక్క కాటు కూడా కుక్కల యొక్క జనాభా పెరగడం ద్వారా వీధి కుక్కలు అన్ని కూడా ఒక దగ్గర పోగయి అవి, ఎందుకంటే ఇప్పుడు హీటింగ్ పీరియడ్, వాటి బ్రీడింగ్ పీరియడ్ ఇప్పుడు అగ్రెసివ్గా ఉంటాయి. ఎండాకాలంలోనైతేనేమో దాహము, ఫుడ్కు అవి దొరకక అగ్రెసివ్గా ఉంటాయి. ఆ కుక్కలు కరిచేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి తూంకుంట మున్సిపాలిటీ నుంచి బ్లూ క్రాస్ సొసైటీ వారితో మనం ఒక ఒప్పందం చేసుకున్నాం. ఆ ఒప్పందం ప్రకారం ఈ ప్రతి ఒక్క కుక్కను స్టెరిలైజేషన్ చేసి ఆ ఏ ప్రాంతం నుంచి తీసినటువంటి కుక్కను అదే ప్రాంతంలో విడవాలి. ఎందుకంటే అక్కడ అదే కుక్కను విడిస్తే ఆ కుక్క ఆ ప్రాంతానికి, ఆ ప్రాంతంలోని ప్రజలకు అలవాటై ఉంటుంది. కాబట్టి ఆ కుక్క కొత్త కుక్కను రాకుండా ఉండడం ద్వారా ఏమవుతుందంటే ఈ కుక్కలు మనకు అలవాటై వాటి మనుగడ కొనసాగిస్తుంటాయి. కాబట్టి కుక్కలకు కూడా మీకు అలవాటు ఉన్న కుక్కలు కొద్దిగా ఆహారం ఇవ్వండి. ఏదైనా కుక్క అగ్రెసివ్గా ప్రవర్తించినట్టయితే వాటిని మున్సిపాలిటీ దృష్టికి తీసుకొస్తే వాటిని ఏ రకంగా అరికట్టాలి, వాటిని ఏ రకంగా స్టెరిలైజేషన్ చేయించాలి, ఏ రకంగా వ్యాక్సినేషన్ చేయించాలి అనేది చెప్పడం జరుగుతుంది. ఇంకొకటి ఏంటంటే కుక్క పరిగెత్తినప్పుడు మళ్ళా వాటిని పరిగెత్తకుండా కుక్కలను కళ్ళలో కళ్ళు పెట్టి చూడకుండా ఉండాలి. ఒకవేళ కుక్క కరిచినట్టయితే గట్టిగా బట్టతోని కానీ లేకుంటే ఏదైనా బ్యాండ్తో కానీ దాన్ని బంధించవద్దు, అంటే ముడి వేయొద్దు, కట్టు కట్టవద్దు. కుక్క కరిచినప్పుడు వెంటనే అక్కడ ఉండేటువంటి నీళ్లతోని, మంచి నీళ్లతోని దాన్ని కడిగేసేసి మనము పిహెచ్సి కానీ లేదా మెడికల్ ఆఫీసర్ దగ్గరికి వెళ్తే వాళ్ళు మనకి ఇక్కడ సూదులు అంటే vaccine, anti rabies vaccine injection ఇవ్వడం జరుగుతుంది. ఈ రకంగా చెత్తను వేస్ట్ మేనేజ్మెంట్ ద్వారా తడి చెత్త, పొడి చెత్త, హానికర చెత్తను వేరు చేయాలని, తర్వాత ప్రస్తుతం ఈ డెంగీ, మలేరియా వంటి ప్రాణాంతకమైన వ్యాధులు రాకుండా మనం ఇక్కడ ఫ్యాగింగ్ కానీ, అదేవిధంగా బ్లీచింగ్ పౌడర్ కానీ, మలాథిన్ ఆయిల్ కానీ ఇవన్నీ కూడా స్ప్రే చేయించడం జరుగుతుంది. ఎక్కడైనా స్ప్రే చేయించకుండా ఎక్కడైనా చెత్త నిల్వ ఉన్నా కానీ, నీరు నిల్వ ఉంటే అక్కడ ఆయిల్ బాల్స్ వేయడం జరుగుతుంది. అటువంటి ఏమైనా మీ దృష్టికి వస్తే మీ సంబంధిత జవాన్లకు కానీ శానిటరీ ఇన్స్పెక్టర్ కానీ చెప్పండి. వారి నుంచి కూడా ఎలాంటి ప్రోగ్రెస్ లేకపోతే ఖచ్చితంగా మా దృష్టికి తీసుకురా వస్తే మేము వెంటనే ఆ సమస్యను పరిష్కరిస్తామని కూడా తెలియజేస్తున్నాం. ఈ రకంగా ఎన్నో ఈ యొక్క శానిటేషన్ అంటే ఇవన్నీ కూడా కంపల్సరీ చేయవలసినటువంటి బాధ్యతలు, ఇవన్నీ కూడా సర్వీసెస్. ఈ సర్వీసెస్లో ఎక్కడ కూడా ఎలాంటి పొరపాటు లేకుండా మున్సిపాలిటీ నుంచి పూర్తిగా మేము బాధ్యత వహిస్తామని తెలియజేస్తూ, ఈరోజు కుక్కల కాటు ద్వారా, కుక్కల ద్వారా ఎలా రక్షించుకోవాలని చెప్పేసి ఐఈసీ బోర్డ్స్ కూడా మనం ఏర్పాటు చేయడం జరిగింది. ఆ ప్రధాన కూడలతో పాటు స్కూళ్ళ వద్ద కూడా ఏర్పాటు చేస్తున్నాం. కాబట్టి పిల్లలకు విధిగా హెడ్ మాస్టర్స్ వారు బోధించేటప్పుడు వ్యక్తిగత పరిశుభ్రత, పరిసరాల పరిశుభ్రత, తర్వాత పర్యావరణ సమతుల్యత గురించి చెట్లు పెంచే కార్యక్రమాన్ని, అదేవిధంగా ప్రస్తుతం ఎదుర్కొంటున్నటువంటి సమస్య వీధి కుక్కల బెడద, వాటి నుంచి ఏ రకంగా మనం కాపాడుకోవాలి, అవి అటాక్ చేసినప్పుడు ఏ రకంగా మనం తప్పించుకోవాలి, ఒకవేళ కుక్క కరిచినప్పుడు ఏ రకంగా మనం వాటిని సంరక్షించుకోవాలనేటువంటి విషయాన్ని కూడా పిల్లలకు అవగాహన అయ్యే విధంగా ఒక సబ్జెక్టు, అంటే ఒక పీరియడ్లో, లాస్ట్ పీరియడ్ ఎప్పుడో కానీ లేకుంటే ప్రేయర్లో కానీ ఖచ్చితంగా ఉపాధ్యాయ బృందం అంతా కూడా పిల్లల్ని ఎడ్యుకేట్ చేయాలి. ఎందుకంటే విద్యతోనే అన్నీ కూడా వస్తుంటది. మార్పు అనేది ఒక్క రోజులో వచ్చేది కాదు. మార్పు అనేది అది కాలానుగుణంగా సహజసిద్ధంగా వచ్చేటువంటి ప్రక్రియ. విద్యతోనే మార్పు జరుగుతుంది. కాబట్టి విద్యా వ్యవస్థలో గురుతుల్యులైనటువంటి
చేసిన మన గౌరవ కమిషనర్ గారికి, మన మేనేజర్ శ్రావణ్ గారికి, అలాగే మన తోటి కౌన్సిలర్, మన స్కూల్ హెడ్ మాస్టర్ గారికి అందరికీ ప్రతి ఒక్కరికి నమస్కారం. ఇంకోటి ఏమైందంటే సార్, మన దగ్గర ఇప్పుడు ఇక్కడ మా విలేజ్ మటుకు సరిగ్గానే ఉంది. ఇప్పుడు నువ్వు ఏ రోడ్డుకు పోయినా ఆటోలో చెత్తేస్తలేరు. మా విలేజ్ వాళ్ళు ఎవరైతే ఓనర్స్ ఉన్నారో వాళ్ళు వేస్తున్నారు. ఆ రెంటర్ ఎవరైతే ఉన్నారో ఆ బండి మీద తీసుకపోయి తోవంటి వేస్తుంటారు. మొత్తం ఇప్పుడు సిఆర్పిఎఫ్, సిఐఎస్ఎఫ్ తో మొత్తం ఆ కవర్లలో కట్టేసి మూటలు కట్టేసి వేస్తున్నారు. ఇంకోటి ఆ chicken shop, veg non veg market ఏవైతున్నాయో, మన షాప్లు ఏవైతున్నాయో జర వీటి మాత్రం జర సీరియస్ తీసుకోవాలి సార్. అది సండే సండే అవి ఏవైతే కట్ చేసినా వేస్టేజ్ మొత్తం తీసుకొచ్చి ఆ రోడ్డు మీద పోస్తున్నారు. అది పోసే వరకు ఏమైపోతుంది, కుక్కలు వచ్చి అలా చేస్తే వాళ్ళు పొద్దున పొద్దున మన వాకింగ్ పోయే వరకు ఆ పిల్లల మీదకి అదవుతుంది సార్ అది. ఇంకోటి మనకు ఇక్కడ బిట్స్ కాలేజ్ పోతుంటే కుక్కల ఫామ్ పెట్టిండు వాడు. ఈడ ఒడ్డల్ బావి దగ్గర అది మొత్తం కుక్కలు వదిలేసిండు వాడు. మొన్న దాదాపు ఒక ముగ్గురు నలుగురికి కాటేయడం జరిగింది సార్. అది ఒకసారి అది పెద్ద ఫామ్ పెట్టిండు ఈడ. అది ఒకసారి చూస్తే అది మొత్తం వదిలిపెట్టేసిండు. అది ఒకసారి వాళ్ళని మనోళ్ళని పంపించి అది చూడండి సార్ ఒకసారి అది. Thank you.
Bhavana News Channel, please like, share, subscribe.